Pendurthi మండలం రాజయ్యపేట గ్రామానికి వెళ్లే రహదారిలో ఓ కల్వర్ట్ వరద నీటిలో కొట్టుకుపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు గత ప్రభుత్వ హయాంలో ఇష్టానుసారంగా లేఅవుట్లతో నిర్మాణాలు చేయడంతో గెడ్డలలో ఆక్రమణలు నెలకొన్నాయి. గతంలో ఈ నిర్మాణాలపై ఫిర్యాదులు అందినప్పటికీ ఎటువంటి చర్యలు అధికారులు తీసుకోలేదని స్థానిక ప్రజలు మీడియా ముందు వాపోయారు. గత ప్రభుత్వంలో అధికారుల నిర్లక్ష్యం వల్లే బలహీనపడిన కల్వర్టు ఇటీవల కురుస్తున్న వర్షపు నీటికి మరింత బలహీనపడి శిథిలమైందని స్థానికులు చెబుతున్నారు.
సార్, అక్కడ వేసిన వల్ల మాకు అక్కడ గడ్డ బ్రిడ్జి కూడా సెమింగ్ కట్టక గొట్టాలతో వేసిన వల్ల అక్కడ మాకు ప్రాబ్లం అవుతుంది సార్. దానివల్ల మాకు ఇక్కడ గడ్డలు ఎరగొట్టేసి, బ్రిడ్జిలు ఎరగొట్టేసి భూములు కూడా కోరేస్తున్నారు సార్. దీని పరిస్మెంట్ ఏం చేస్తారో మేము అవతల అవతల యువతల యువతల ఉండిపోయాం.
గొడ్డి గోదం అన్నీ ఈతోవండి
దీని పరిస్మెంట్ అక్కడ చేస్తే సార్ ఇక్కడ మాకు సాల్వ్ అవుతుంది సార్. అక్కడ చేయలేని సార్ మాకు ఇక్కడ సాల్వ్ అవుతుంది సార్.
అంటే ఏంటమ్మా మీకు ప్రాబ్లం ఏంటి?
మెయిన్ మా ప్రాబ్లం ఏంటంటే సార్, బ్రిడ్జి అక్కడ బ్రిడ్జి చిన్న కన్నలో గొట్టాలు పెట్టిన వల్ల మాకు వాటర్ అంతా ఇటు వచ్చేస్తుంది సార్. మాకు ఆ వాటర్ ఇటు వచ్చేసిన వల్ల మా భూములన్నీ పోయి వాటర్ అంతా కొట్టేసి ఇలాగ కోరేసి గెడ్లు రోడ్లు కొడేస్తున్నాయి సార్. మేము వెళ్ళడానికి.
సార్. ఇది వ్యవసాయాల పండి భూమి అండి. ఇక్కడ దినాలు తీరక ఇక్కడ ఏదో కొంపలు శీలాల్లోనూ ఒకరు ఒకరు కట్టుకున్నాం. కట్టుకుంటే అవతల స్తంభాల వాళ్ళు చూసి పెద్ద బ్రిడ్జి కట్టారు సార్. పెద్ద బ్రిడ్జి కట్టి అక్కడ కాలనీ వాళ్ళకి భూములు అమ్మేస్తే ఆ కాలనీ కట్టి గడ్డ పెద్దది లేక చిన్నది చేసి బ్రిడ్జి వేసి మలుగు అడ్డిస్తే ఇది మా పొలాల మీదకి ఎక్కించింది సార్. ఎక్కిస్తే మా ప్రెసిడెంట్లు నెంబర్లకి మేము కాగితాలు పెడితే ఆ రోడ్డు వచ్చి కొద్ది రోడ్డు కరెంటు వేసి పెట్టారు సార్. లేకపోతే అక్కడ మేము చచ్చిపోయినా సరే తోటలల్లో పడి పుట్టలల్లో పడి తీసుకెళ్ళేవారు. తోవనేక వాళ్ళు కాలు ఏళ్ళు పట్టుకుంటే ఈ రోడ్డు చిన్నది వేసారు సార్. వేసిన తర్వాత స్తంభాలు వేసారు సార్. వేసి అలాగే ఓట్లు వేయాల్సిన కాటికి వచ్చేప్పుడే జనాలు లెక్క కానీ ఎక్కడున్నా ఏడున్నా ఎవరు పట్టించుకోరు సార్ మమ్మల్ని. ఇక్కడ ఈ అడవులను పడి తెల్లూరు నుంచి అటోలు అటు ఇటోలు అటు ఉండిపోను అన్నాలు సెలదానాలు లేక ఇల్లు గొడ్లు అన్నీ అనాథలు అలా పస్తులు పడి ఏడుస్తాను సార్. ఇంట్లోను తోవ వెళ్ళడానికి మాకు స్థలం లేదు, తోవ లేదు, ఇసుకాసి వెళ్ళడానికి కూడా అవకాశం మాకు లేదు. ఇప్పుడు ఆ తోవల్లి ఇలాగ వచ్చామనుకో, ఈ భూమిలో పడి వచ్చామనుకో, మనుషులు ఎవరు కొట్టుకొని ఇక్కడ ఎవరు పరిస్థితి చూసి వాళ్ళు లేరు సార్. చూస్తే పిల్లలని గెల్లని స్కూల్కి వెళ్ళి ఇయ్యే, గడ్డికెళ్ళి ఇయ్యే, గేదెలకెళ్ళి ఇయ్యే, అన్ని తోవ ఇదే సార్. సకరయ్యప్పుడు సందప్పుడు అందప్పుడు అప్పుడు నడిచి తోవ సార్. అటు చూస్తే గడ్డ, ఇటు చూస్తే గడ్డ. మా పరిస్థితి అస్సలు బాగోలేదు సార్.